గుంటూరు అన్నా క్యాంటీన్లలో ఆహారం తీసుకుంటున్న ప్రజలు ఎంతో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. సోమవారం మిర్చి యార్డు దగ్గరలోని అన్నా క్యాంటీన్ ని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి ఆయన పరిశీలించారు. వీరిద్దరూ అక్కడే టిఫిన్ చేసి ప్రజలతో మాట్లాడి సిబ్బందికి తగు ఆదేశాలు జారీ చేశారు. మిర్చి యార్డు దగ్గరలోని క్యాంటీన్లో పూటకు 500 మందికి పైగా ఆహారం తీసుకుంటున్నారన్నారు. ప్రజలు కూడా ఆహార నాణ్యత, రుచిపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. క్యాంటీన్లకు వస్తున్న పేదవారికి ఎవ్వరికీ ఆహారం అందలేదని ఫిర్యాదు రాకూడదన్నారు. ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ అన్న క్యాంటీన్లు పేదల ఆకలి తీర్చే అక్షయ పాత్రలా నిలిచాయన్నారు.
ఇది కాకుండా మనకు పొంగల్ వస్తుంది.
అమ్మా, సాయంత్రం 8ంటికి వచ్చి భోజనం చేస్తూ ఉంటాం డైలీ. పక్కన విలేజ్ మాది గార్లపాడు.
భోజనం బాగుంటుందా?
భోజనం సూపర్ బాగుంటుంది.
దేనికి వస్తున్నారు మీరు ఇక్కడికి? ఏ పని మీద యాడికి వచ్చారు?
మేము యార్డుకి వచ్చామండి ఈరోజు.
అదేలే, భోజనం చేసుకొని ఊరు వెళ్తారా రోజు?
ఇక్కడ కాయలకు వచ్చాం, అమ్ముకొని పోవడానికి వచ్చాం ఈరోజు. రైతులు అక్కడ కూడా తింటాం.
అక్కడ కూడా తింటారంటున్నారా?
పని పోయి వచ్చేసి 5 రూపాయల భోజనం కదా. ఆరోగ్యం తక్కువగా ఉన్న వాళ్ళకి మోయినంగా సరిపోతుంది భోజనం. ఎక్కువగా ఓవర్గా తినే వాళ్ళకి మనం చెప్పలేం దాని విషయం. అది మాత్రం సూపర్గా సరిపోతుంది. రెండు చెంచాలు వేస్తారు, 2 గంటలు బాగుంటుంది.
ఎంత తింటే అంత బెటరా? ఎంత తింటే అంత బెటరా?
సాధ్యం. 5 రూపాయల టోకెన్ మనకి సరిపోతుంది అది.
ఇది కాదు, మేము రైస్.